యావరేజ్గా ఉంది.
అంటే పూరి మార్క్ ఎక్కడ కనిపించలేదా మూవీలో?
లేదు లేదు, నాకైతే అసలు కనిపించలేదు. పూరి జగన్నాథ్ది అసలు ఒక లెవెల్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ దీంట్లో అయితే కనిపించలేదు.
మూవీలో హైలైట్స్ ఏందన్న?
రామ్ యాక్టింగ్, రామ్ సంజయ్ దత్ యాక్టింగ్, ఇంకా అలీ మిడిల్ మిడిల్లో కామెడీ ఓకే. అది ఆ కామెడీ కూడా మొత్తం సేమ్ పెట్టారు, అంతేం లేదు.
ఫైట్స్ ఒక లెవెల్లో ఉన్నాయన్నారు కదన్న.
లేదు లేదు లేదు, అస్సలు లేదు. పూరి జగన్నాథ్ ముందు మూవీస్ అసలు నేను చూశాను కానీ ఓకే, ఒకటే కామెడీ మూవీ మొత్తం నడిపించారు కానీ ఏం లేదు అక్కడ.
అలీ గారి కామెడీ ఎలా ఉంది? అంటే లైగర్ మించిన రాటా ఇది?
లేదన్న, లైగర్ ఒక పెద్ద రాడ్, ఇది నేను నాకు తెలిసి ఒక చిన్న రాడ్. ఓకే, లైగర్ కన్నా కొంచెం అబ్బాయి రెండు రాడ్లే అన్న, పక్క రెండు రాడ్లే.
మొత్తానికి రెండు రాట్లే అంటావు. ఓకే, పూరి కనిపి పూరికి ఏం చెప్తావు బ్రో?
కొంచెం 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 ఈ సీక్వెల్స్ కాకుండా కొంచెం ముందు మూవీస్ ట్రై చేసిన, కొత్త మూవీస్ ఏమైనా ట్రై చేస్తే బెటర్ అన్న.
పూరి జగన్నాథ్కి ఏం చెప్తావు?
సాంగ్స్ అనేవి మూవీకి మైనస్
సాంగ్స్ అయితే అసలు వేస్ట్ అన్న, దాంట్లో ఏం లేవు అసలు. ముందు దాన్ని ఇస్మార్ట్ శంకర్లో లాగానే ఉన్నాయి అసలు, ఏం కొత్తగా లేవు.
మూవీలో స్టోరీ లేదంటారా?
లేదు, ఇస్మార్ట్ శంకర్ లాగానే ఉంది అసలు, స్టోరీ ఏం కొత్తగా లేదు.
ఓకే, అవుట్ ఆఫ్ టెన్ ఎంత ఇస్తారు?
టెన్నా సిక్స్ ఇస్తానన్నా.
అంతే.
బాలే అన్న సినిమా, నాకు నాకైతే నచ్చలేదు టు బి ఆనెస్ట్.
ఉన్నంత మరో లైగర్ అనుకోవచ్చు
అదే అన్న, డబల్ ఇస్మార్ట్ కాదు, డబల్ ఫ్లాప్ ఇది. లైగర్ ఇంకా డబల్ ఇస్మార్ట్ తీసి డబల్ ఫ్లాప్ కొట్టాడు పూరి జగన్నాథ్.
అన్న. ఒక్క నిమిషం అన్న.
ఏ
లేదా అన్న మళ్ళీ అన్న అన్న ఎలా ఉందన్న?
ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో?
నాకైతే నచ్చలేదు బ్రో, టు బి ఆనెస్ట్ నచ్చలేదు. కామెడీ లేదు, ఏం లేదు. ఎందుకో ఎందుకు ఆలీ ఆలీని ఎందుకు పెట్టాడో కూడా నాకు అర్థం కాలేదు. ప్రతి ఒక పది నిమిషాలకి ఒక నిమిషం కనపడతాడు, ఇహిహి అని కోట్లని అవుతాడు, వెళ్ళిపోతాడు. అంత మించి ఆలీ కామెడీ ఏం లేదు. సంజయ్ దత్ ముందు నిజం చెప్పాలంటే మన రామ్ కూడా అంత నిలవలేదు. ఎందుకంటే రామ్ యాక్టింగ్ వైజ్ బాగానే ఉంటుంది, నేను రామ్నే అన్నాను, కానీ అంటే ఆ బాడీ లేదు రామ్కి బేసికలీ ఈ మూవీలోనే. ఇంతకుముందు మనకి తెలిసింది వెయిట్ లాస్ అయ్యాడు రామ్, ఆ వెయిట్ లాస్ వల్ల ఇంకా చాలా సన్నగా కనిపించాడు అని సంజయ్ దత్ని కొట్టేంత కూడా లేదు. డైరెక్షన్ అసలు అసలు దాన్ని నచ్చలేదు. అంటే సింక్ ఒక ఒక ఇద్దరు అమ్మ క్యారెక్టర్లు పెట్టారు, ఎందుకు పెట్టారో కూడా అర్థం కాలేదు. ఎవరితోనో అమ్మ అంటాడు, ఆమెమో రాశోకి ఫాలో అవుతూ ఉంటుంది. అసలు సింక్ లేదు ఒక్కదానికి. ఫైవ్ పది పది నిమిషాలకు సాంగ్, అదో లాగ్, అట్టర్ లాగ్. ఓ ఐదు ఆరు సాంగ్లు ఉన్నాయి అనవసరంగా, అన్నీ అనవసరం. రెండు మూడు ఐటమ్ సాంగ్లు ఉన్నాయి. ఓ మంచి సెంటిమెంట్ వెళ్తుంది, ఓ లవ్ సెంటిమెంట్ వెళ్తుంది అనేసరికి ఓ ఐటమ్ సాంగ్.
డబుల్ హిట్టా డబుల్ ఫ్లాపా?
అదే లై లైగర్ డబల్ ఇస్మార్ట్ తీసి డబల్ ఫ్లాప్ కొట్టాడు. డబల్ ఇస్మార్ట్ కాదు ఇది, డబల్ ఫ్లాప్ ఇది పూరి జగన్నాథ్ గారు.